అందరికీ నమస్కారం. ఈరోజు కథ నువ్వే నా శ్వాస, ఎపిసోడ్ నంబర్ 3. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఏంటి మా మమ్మీని ఏం చూడమంటున్నావు అని అనుకుంటూ వస్తుంటాడు ఆకాష్. మమ్మీ ఎప్పట్లానే మీ ఆయన ఓడిపోయారు అనగానే రామకృష్ణ వైపు చూసి కోపంతో ఊగిపోతుంది వసుమతి. వసు, నువ్వు అలా చూడకు, నాకు భయం వేస్తుంది, ప్లీజ్ అంటాడు. పోండి, మీరెప్పుడూ అంతే అని రామకృష్ణని కోప్పడుతుంది వసుమతి. వాళ్ళని చూసి ఆకాష్ భూమి ఇద్దరూ నవ్వుకుంటారు. ఆకాష్ గారు ఎప్పుడూ అంకుల్తోనేనా, ఒక్కసారి నాతో కూడా ఆడండి, అప్పుడు మీరు గ్రేట్ అని ఒప్పుకుంటాను అని భూమి అనగానే, ఏంటి సవాల్ విసురుతున్నావా అంటాడు. అదేం కాదు, ఊరికే ఆకాష్ గారు, చెప్పండి నాతో ఆడుతారా అని అడుగుతుంది భూమి. అవును, ఎప్పుడు చూసినా మీ డాడీ ఓడిపోతున్నారు, భూమితో కూడా ఆడి గెలువు, సేమ్ బెట్టు, ఓకేనా ఆకాష్ అని వసుమతి అనగానే, నువ్వు కూడా ఏంటి మమ్మీ, నేను భూమితో ఆడటం ఏంటి, నాకు మూడ్ లేదు అని కాఫీ తాగుతూ చెప్తాడు ఆకాష్. పోనీలేండి ఆంటీ, నాతో ఆడటానికి భయపడుతున్నట్టున్నారు ఆకాష్ గారు అని భూమి నవ్వుతూ వసుమతికి కన్ను కొట్టి చెప్పగానే, ఓయ్ ఎవరూ భయపడేది నేనా, పద, నాతో ఆడాలని బాగా సరదాగా ఉన్నట్టుంది, పద నీ సరదా తీరుస్తా అని వెళతాడు ఆకాష్. అమ్మా భూమి, ఎలాగైనా నువ్వే గెలవాలి, ప్లీజ్ భూమి అని వసుమతి బ్రతిమాలుతుంటే, కూల్ ఆంటీ, నేను నా ప్రయత్నం చేస్తాను, ఓకేనా? Okay Bhoomi, all the best. Bhoomi Akash ఇద్దరు గేమ్ స్టార్ట్ చేస్తారు. భూమి చాలా బాగా ఆడుతుంది. అది గమనించిన ఆకాష్ not bad అనుకుంటాడు. మొదట్లో ఆకాష్ గెలిచేసరికి భూమి ఓడిపోతుంది అనుకుంటారు రామకృష్ణ వసుమతి. కానీ సడన్గా భూమికి కూడా పాయింట్స్ రావటం స్టార్ట్ అయ్యాయి. ఆకాష్ ఓడిపోతున్నాడు. అక్కడ గేమ్ చాలా సీరియస్గా జరుగుతుంది. ఫైనల్గా ఎవరు గెలుస్తారని వసుమతి చాలా టెన్షన్గా చూస్తుంది. ఫైనల్లీ మన భూమి విన్ అవ్వగానే, హే భూమి, మనమే గెలిచాం, thanks, ఇన్ని రోజుల నుండి మీ అంకుల్ గెలుస్తాడని చూసి చూసి బోర్ వచ్చేసింది, కనీసం నువ్వైనా గెలిచావురా భూమి. మమ్మీ ఇది టూ మచ్ తెలుసా, నీ కొడుకు ఓడిపోతే నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతున్నావు, ఏం మమ్మీవి నువ్వు అసలు అని ఓడిపోయిన చిరాకుతో చెప్తుంటే, మమ్మీని కాబట్టి హ్యాపీగా ఫీల్ అవుతున్నా, ఈ వీక్ మొత్తం నా కొడుకు నా దగ్గరే బుద్ధిగా ఉంటాడు కాబట్టి ఇంత హ్యాపీగా ఫీల్ అవుతున్నా అని సంతోషంగా చెప్తుంది వసుమతి. అదేం కుదరదు మమ్మీ, నేను బెట్ట కట్టింది డాడీతో కానీ భూమితో కాదు అని చెప్తాడు ఆకాష్. అదేం కుదరదు, బెట్టంటే బెట్టే అంతే, మీ డాడీ తరఫున భూమి ఆడింది, సో నువ్వు మేం చెప్పినట్టు వినాలి, నా కొడుకు మాట తప్పే మనిషని నేను అనుకోవటం లేదు అని అమాయకంగా చెప్తుంది వసుమతి.
మాట ఇచ్చిన తర్వాత తప్పుతుందా? అలాగే వింటాలే, ఇది మొత్తం ఈ భూమి వల్లే అని భూమిని కోపంగా చూస్తూ, అయినా అంత బాగా ఎలా ఆడావు నువ్వు? విలేజ్లో ఈ గేమ్ ఎక్కువగా ఆడరు కదా, మరి నువ్వెలా ఆడగలిగావు అని అడుగుతాడు ఆకాష్. మా కాలేజ్లో ఉన్నప్పుడు ఆడేదాన్ని, అలా బాగా ఆడేసరికి మా సార్ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఆడించారు, నేనే విన్ అయ్యాను, సో అలా వచ్చు అని భూమి చెప్తుంది. ఇది మోసం మమ్మీ, డిస్ట్రిక్ట్ లెవెల్లో గెలిచిన తనని తీసుకొచ్చి నాతో ఆడిస్తావా? ఏదైతే ఏంటి, నువ్వు ఓడిపోయావు, సో లోపలికి వెళ్ళు, నువ్వెక్కడికి వెళ్ళేది లేదు ఒక వీక్ మొత్తం అని అంటుంది వసుమతి. వెళ్తా, వెళ్ళక ఏం చేస్తా? భూమి, ఇది మొత్తం నీ వల్లే, నీ పని తర్వాత చెప్తా అని పళ్ళు నూరుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు. ఆకాష్ని చూసిన ముగ్గురు నవ్వుకుంటారు. అమ్మా భూమి, thanks రా, నేను చేయలేనిది నువ్వు చేశావు, కనీసం ఈ వారం నా కొడుకు బుద్ధిగా ఉన్నాడు అని హాయిగా నిద్రపడుతుంది అంటాడు. అదేంటి సార్, మీరు నాకు thanks చెప్పటం ఏంటి? నేను చేసింది ఏం లేదు, నాకు వచ్చిన ఆటే ఆడాను అంతే, మీరు ఈ మాత్రం దానికే నాకు thanks చెప్పొద్దు. లేదు భూమి, నువ్వు చేసింది చిన్న పనైనా మాకది చాలా పెద్ద విషయం, మాకు మాత్రం చాలా హ్యాపీగా ఉంది అని వసుమతి చెప్తుంది. అంతలా సంతోషించకు శ్రీమతి గారు, మన పుత్రరత్నం ఇచ్చిన మాటపై ఎంతవరకు నిలబడతాడో చూడాలి. మీరు మరీను నా కొడుకు మరీ చెడ్డవాణ్ణి చేస్తున్నారు, వాడేం అలా చెయ్యడు, చూస్తూ ఉండండి అని మూతి తిప్పుతూ వెళ్తుంది వసుమతి. చూసావా అమ్మ భూమి, మీ ఆంటీని మంచి చేస్తేనేమో ఆవిడ కొడుకైపోతాడు, ఏదైనా చెడు చేస్తేనేమో నా కొడుకైపోతాడు. మీ కొడుకు అన్నీ మీ బుద్ధులే వచ్చాయని దెప్పుతుంది, మంచి పనికి మాత్రం నా కొడుక్కి నా పోలికలని నెత్తిన పెట్టుకుంటుంది. ఏం చేస్తాను తల్లి, కొడుకుల పెత్తనం సాగుతుంది, మనం మాత్రం ఏం చేయగలం? F2 సినిమాలో లాగా వాళ్ళు చెప్పిన దానికి అంతేగా అంతేగా అనడం తప్ప అని పెదవి విరుస్తూ చెప్పగానే భూమి పెద్దగా నవ్వుతుంది. సార్, మీరు అలా చెప్తుంటే నవ్వు ఆగటం లేదు, చిన్నగా నవ్వు తల్లి, మళ్ళీ మీ ఆంటీ వస్తే మనం అవుట్ అని నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోతారు. రాత్రి అందరూ భోజనం చేసి కబుర్లు చెప్పుకుంటూ టీవీ చూస్తే ఆకాష్ మాత్రం హాల్లో అటూ ఇటూ తిరుగుతూ ఉంటాడు. ఏంటి ఆకాష్ గారు అలా తిరుగుతున్నారు అని ఆకాష్ వైపు చూస్తుంది భూమి. ఎలా చూస్తుందో చూడు, దొంగ మొహంది, గుడ్లగూబ కళ్ళేసుకొని నన్ను ఓడించి వారం మొత్తం నన్ను ఇంటికి పరిమితం చేసింది. ఈ వారం రోజులు ఏం చేయాలి? తపస్సు చేసుకోవాలా? ఈ పాటికి ఎంచక్కా నా గర్ల్ ఫ్రెండ్తో లాంగ్ డ్రైవ్ వెళ్ళి హ్యాపీగా డ్రింక్ చేస్తూ ఉండేవాణ్ణి. దొంగ మొహంది, రాక్షసి, పిశాచి, గయ్యాలి అని తనకొచ్చిన తిట్లన్నీ బయటికి తిట్టలేక మనసులో భూమిని బండ తిట్లు తిట్టుకుంటాడు.
ఈ ఆకాష్ గారేంటి నన్ను అంత కోపంగా చూస్తున్నారు అని మనసులో అనుకున్నా అనుకుని బయటికి అనేస్తుంది భూమి. అది విన్న రామకృష్ణ, ఎందుకు కోపంగా చూడడమ్మా, నీ వల్ల వాడు రోజూ తిరిగే తిరుగుళ్ళన్నీ ఆగిపోయాయి కదా, అందుకే నిన్ను అంత కోపంగా చూస్తున్నాడు. వామ్మో సార్, మీ అబ్బాయికి అవకాశం ఇస్తే నన్ను కరిచినా కరిచేలా ఉన్నాడు సార్, చూడండి ఎలా చూస్తున్నాడో అని ఆకాష్ వైపు చూపిస్తుంది భూమి. ఆకాష్ వైపు చూసేసరికి నిజంగానే భూమి వైపు అలానే చూస్తుండడం చూసి రామకృష్ణ గారు ఒక్కసారిగా నవ్వుతాడు. అది చూసిన ఆకాష్, డాడీ మీకు నా బాధ చూస్తే నవ్వొస్తుందా అని విసుక్కుంటాడు. మమ్మీ నాకు బోరుగా ఉంది మమ్మీ, ప్లీజ్. నాకు మాటిచ్చావు ఆకాష్, బెట్టంటే బెట్టే, నువ్వు ముందే ఒప్పుకున్నాకే కదా గేమ్ స్టార్ట్ చేశావు, ఈ మమ్మీని హర్ట్ చేస్తావా నాన్న అని వసుమతి సెంటిమెంట్తో చెప్పగానే, మమ్మీ నేను ఇప్పుడు ఏం చేయాలి? ఏం చేస్తారు? పడుకోవాలి. రాత్రి కూడా ఏం చేయాలి అని అడిగే వాళ్ళని మిమ్మల్ని చూస్తున్నా అంటుంది భూమి. ఆకాష్ సీరియస్గా చూసేసరికి తనేమన్నదో గుర్తొచ్చి నాలుక కరుచుకొని, నీకెందుకు భూమి, వాళ్ళు వాళ్ళు ఏమైనా చేసుకొని మనకెందుకు అని మనసులో అనుకొని గప్చుప్గా కూర్చుంటుంది భూమి. ఒక పని చెయ్యు, భూమికి సిటీ కొత్త కదా, తనని తీసుకువెళ్ళు, అలా చూపించుకురా, తనకు కూడా సిటీ ప్రపంచం అలవాటవుతుంది. మొన్న నాతో మాల్ వచ్చినప్పుడు చాలా భయపడ్డది, అందుకే అలా తిప్పితే తనకు కూడా అలవాటయ్యి భయం పోతుంది, ఏమంటావు భూమి అని భూమి వైపు తిరిగి చూసేసరికి నోరు తెరిచి పెద్ద పెద్ద కళ్ళతో చూస్తుంది. భూమి అని వసుమతి పిలిచేసరికి అప్పుడు తేరుకొని, ఆంటీ నేనేదైనా తప్పు చేస్తే మీకు నాపై కోపం ఉంటే నన్ను మా ఊరు పంపించేయండి, అంతేకాని నన్ను మీ అబ్బాయితో మాత్రం పంపించొద్దు ప్లీజ్ ఆంటీ అంటుంది. అలా అంటావేంట్రా, నీకు కూడా సిటీ తెలుస్తుంది, మీకు ఎలా చెప్పనాంటీ నా బాధ, మీ అబ్బాయితో వెళ్తే సింహంతో వెళ్ళినట్టే, నా భయం మీకు అర్థం కావటం లేదు, ముందే ఇతను నాపైన కోపంగా ఉన్నాడు, ఏమంటాడో కూడా తెలీదు, అయినా ఇప్పటి వరకు ఒక అబ్బాయితో బయటికి వెళ్ళింది లేదు, ఇప్పుడు ఇతనితో ఎలా వెళ్ళాలి, అందులోనూ ఎలాంటి వాడో తెలిసి కూడా వెళితే నా అంత బుద్ధి తక్కువది ఇంకెవరూ ఉండరు. బయటికి తన బాధ చెప్పలేక మనసులో అనుకుంటుంది భూమి. ఏమైంది అలా చూస్తున్నావు, వెళ్ళొచ్చు కదా భూమి, వాడు మనసు మారి రోజులా తిరిగితే నాకు కష్టంగా ఉంటుందమ్మా, ఈ వారం రోజులైనా నాకు మనశ్శాంతిగా ఉంటుంది, వెళ్ళు భూమి అని బ్రతిమాలుతుంది వసుమతి. తనంతలా బ్రతిమాలేసరికి కాదనలేక సరే ఆంటీ వెళ్తాను అని చెప్పగానే ఆకాష్ తను వస్తా అని చెప్పింది కదా, ఈ వారం రోజులు భూమికి సిటీ చూపించు, బట్ తిక్క తిక్క పనులు చేస్తే అస్సలు ఊరుకోను, ముందే చెప్తున్నా, వాళ్ళ తాతయ్యకి భూమి బాధ్యత నాది అని మాటిచ్చాను, జాగ్రత్తగా తీసుకెళ్ళి జాగ్రత్తగా తీసుకుని రావాలి, మరి ఎక్కువ చీకటి పడే వరకు కాకుండా తొందరగా వచ్చేయాలి, ఓకేనా అని వసుమతి సీరియస్గా చెప్పగానే ఓకే మాతా, మీరు చెప్పినట్టే వింటాను, మీరు సెలవిస్తే భూమిని తీసుకెళ్తా అని రెండు చేతులు పైకెత్తి దండం పెట్టి కార్ కీస్ తీసుకొని భూమి పద అంటూ బయటికి వెళ్ళిపోతాడు. అమ్మా భూమి, నిన్ను ఇబ్బంది పెడుతున్నా అని నాకు తెలుసు, కానీ వాడిలాగైనా మారాలి అని చేస్తున్నా, ఏమనుకోవద్దు భూమి అంటుంది. అయ్యో పర్లేదాంటీ, మీరు నేను అడగక ముందే జాబ్ ఇచ్చారు, మీకెంత చేసినా తక్కువే, అయినా నేనేం ఫీల్ అవ్వటం లేదు, మీరు టెన్షన్ పడకండి, నేను వెళ్తాను, ఆకాష్ గారు ఎదురు చూస్తున్నారు కదా, బాయ్ సార్ బాయ్ ఆంటీ అనుకుంటూ వెళ్ళిపోతుంది. అక్కడ ఆకాష్ కార్లో వెయిట్ చేస్తూ భూమి రావటం చూసి, రా రా, నీకు మామూలుగా ఉండదు ఈరోజు, నీ వల్ల నేను ఓడిపోయాను, నీ వల్ల 1 వీక్ మొత్తం నా ఎంజాయ్మెంట్ మొత్తం దొబ్బింది రాక్షసి అని భూమిపై కోపంతో పళ్ళు నూరుతాడు. భూమి కార్ దగ్గరికి వచ్చి ముందు కూర్చోవాలో వెనక కూర్చోవాలో తెలియక అక్కడే నిలబడేసరికి, ఏంటి కారు ఎక్కకుండా అలాగే నిలబడ్డావు, బొట్టు పెట్టి హారతి వల్ల ఎక్కు అని గదిమేసరికి ఏదైతే అదైందని బ్యాక్ సీట్ ఓపెన్ చేసేసరికి, ఏంటి నీకు నేను డ్రైవర్నా, ముందు కూర్చో అని చెప్పేసరికి, హో గాడ్, ఇతనికి బాగా కాలినట్టుంది, ఇక్కడే ఇంత చేస్తున్నాడంటే ఇక్కడి నుండి వెళ్ళిన తర్వాత ఇంకెంత చుక్కలు చూపిస్తాడో, అయినా ఇదంతా నేను చేసుకున్నదే కదా, తగుదునమ్మా అంటూ వెళ్ళి ఆడాను, ఆడి ఊరుకున్నానా, అది లేదు, బెట్ అంటూ పోయాను, నన్ను నేను కొట్టుకోవాలి, ఈ వారం రోజులు ఎలా వేగాలో ఏంటో, అసలు ఈ వారం తర్వాత నా పరిస్థితి ఏంటో, భూమి నీకెంత కష్టం వచ్చి పడింది అని తనపై తానే జాలిపడుతుంది. ఏంటి నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు, హో ఇంకా నన్నెలా ఇబ్బంది పెట్టాలా అని ఆలోచిస్తున్నావా అంటాడు. అలా అంటారేంటి ఆకాష్ గారు, నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఏంటి అని మూతి ముడుచుకొని అమాయకంగా చెప్పేసరికి, ఏయ్ నువ్వంతలా అమాయకంగా చెప్పకు, ఎవరైనా చూస్తే నిజం అనుకుంటారు, అసలు నిజం చెప్పు, నేను మా మమ్మీ మాట వింటం లేదని నన్ను టార్చర్ పెట్టడానికే నిన్ను ఊరు నుండి తీసుకొచ్చింది కదా, నిజం చెప్పు అని ఆకాష్ అనేసరికి భూమికి తిక్కరేగి, హా అవునండి, మిమ్మల్ని టార్చర్ పెట్టడానికి మా చెల్లిని తాతయ్యని వదిలి ఇంత దూరం వచ్చాను, మాట్లాడితే మీనింగ్ ఉండాలి ఆకాష్ గారు అని కొంచెం గట్టిగా అరిచేసరికి, ఏంటి నాపైనే అరుస్తున్నావు అని సీరియస్ అయ్యేసరికి హీ హీ అని నవ్వి, సారీ ఆకాష్ గారు, మీరు అలా అనేసరికి కోపం వచ్చి ఏదో బుద్ధి తక్కువై నోరు జారాను అంతే, అయినా నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అంతటి దాన్నా చెప్పండి అంటుంది. అవునవును, ఎవరో నన్ను పట్టుకొని దొంగ అని బాధింది, ఎవరో నన్ను ఓడించి నా ఎంజాయ్మెంట్ని లాగేసుకుంది, నువ్వు కాదా?
మళ్ళీ నేనేం చేశాను ఆకాష్ గారు అని అంటావు, మళ్ళీ నా ముఖానికి గారు అని నీ తొక్కలో రెస్పెక్ట్ ఒకటి అని విసుక్కుంటాడు. భూమి ఇక ఏం మాట్లాడాలో తెలియక విండో వైపు చూస్తూ సైలెంట్గా కూర్చుంది. ఏమైంది సైలెంట్ అయిపోయావు? మరేం చెప్పమంటారు ఆకాష్ గారు, నేనేం మాట్లాడినా మీకు నచ్చటం లేదు, అందుకే సైలెంట్గా కూర్చున్నా. మా తాతయ్య ఎప్పుడూ చెప్పేవాడు, కోపంలో ఉన్న వారితో వాదించే బదులు వాళ్ళకి కోపం పోయే వరకు ఆగి తర్వాత వాళ్ళకి నచ్చ చెప్పాలి, లేకపోతే వాళ్ళకి ఇంకా కోపం పెరిగిపోతుందంట. అందుకే మీకు నాపై కోపం పోయే వరకు తిట్టండి, మీరేమనుకున్నా పర్లేదు, కానీ నేను ఆ రోజు కావాలని చేయలేదు. ఇక గేమ్ గురించి అంటారా, ఇది మాత్రం కావాలని ఆడాను, ఎందుకంటే ఆంటీ మీ విషయంలో చాలా బాధపడుతున్నారు, అందుకే ఆంటీ బాధ చూడలేక మీతో గేమ్ ఆడాను. ఆవిడ నేను అడగకుండానే చాలా హెల్ప్ చేసింది, ఆవిడ బాధని కొంచెం అయినా తీర్చినట్టు అవుతుందని అలా చేశాను. ఇక మీ గురించి అంటారా, పరాయిదాన్ని, నాకే మీ అమ్మగారు బాధపడుతుంటే బాధగా అనిపించింది. తను మీకు అమ్మ, ఆవిడ బాధపడుతుంటే మీకు బాగుందా చెప్పండి? ఆవిడ కోసం ఒక్క వారం వాళ్ళకి నచ్చినట్టుంటే ఏమవుతుంది? మీకు కూడా చేంజ్గా ఉంటుంది. ఎప్పుడూ అదే లైఫ్ అయితే మీకు బోర్గా ఉండదా చెప్పండి? ఈ 1 వీక్ మీకు చేంజ్గా ఉంటుంది, ఆంటీ వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. మీరే ఆలోచించండి, నేను అన్న దాంట్లో తప్పుంటే సారీ అని చెప్పి తలదించుకుంది భూమి. భూమి మాట్లాడినంతసేపు ఆకాష్ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కారణం తనన్న దాంట్లో తప్పేమీ లేదు. వాళ్ళమ్మ నాన్న తన కోసం ఎంత చేశారో తెలుసు, అలాగే ఎంత బాధపడుతున్నారో కూడా తెలుసు. నిజమే కదా, భూమి అన్న దాంట్లో తప్పేమీ లేదు. ఈ వీక్ మమ్మీ డాడీకి నచ్చినట్టుంటాను, అనవసరంగా భూమిపై కోప్పడ్డాను అని మనసులో అనుకొని భూమిని తన వైపు తిప్పుకొని, నువ్వేం తప్పు చేయలేదు, నువ్వు తలదించుకోనవసరం లేదు, ఓకేనా? ఈ వీక్ నువ్వు చెప్పినట్టు మీ ఆంటీకి నచ్చినట్టు వింటాను, హ్యాపీనా? ఇక నవ్వు భూమి, let's be friends అని ఆకాష్ చెయ్యి ముందుకు చాపగానే షాక్ అవుతుంది భూమి. నిజం చెప్తున్నారా, మీరు ఆంటీకి నచ్చినట్టుంటారా అంటుంది. అవును అంటాడు ఆకాష్. Thanks Akash గారు, కానీ మీతో ఫ్రెండ్షిప్ చేయలేను నేను అంటుంది. నాకు బాగా నచ్చితేనే ఫ్రెండ్షిప్ చేస్తాను, అందుకే నాకు ఫ్రెండ్స్ చాలా తక్కువ. ఈ 1 వీక్ మీతోనే ఉంటాగా, నాకు మీ బిహేవియర్ నచ్చితే అప్పుడు మీతో ఫ్రెండ్షిప్ చేస్తా, ఓకేనా? మీరు ఫీల్ అవ్వకండి అని చెప్తుంది భూమి. ఓకే, తమరి ఫ్రెండ్షిప్ కోసం వేచి చూస్తాం, కానీ నేను మాత్రం నిన్ను ఫ్రెండ్ అని అనుకుంటున్నా. ఎందుకంటే నువ్వు మా మమ్మీ డాడీ గురించి అంతలా ఆలోచించావంటేనే నువ్వెంత మంచి అమ్మాయివో తెలిసిపోతుంది. మరి ఇంత మంచి మనిషిని నేను ఫ్రెండ్ చేసుకోకపోతే ఎలా? అందుకే ఇక నుండి నువ్వు నా ఫ్రెండ్. నన్ను నీ ఫ్రెండ్గా ఎప్పుడు చేసుకోవాలనిపిస్తే అప్పుడే చేసుకో. ఈ వీక్ మొత్తం నీకు సిటీ చూపిస్తా, పద అని భూమిని తీసుకెళ్తాడు. భూమి, నువ్వెప్పుడైనా సిటీ వచ్చావా అని అడుగుతాడు.
వచ్చాను నా MBA entrance exams రాయడానికి మా ఫ్రెండ్తో, అదే ఫస్ట్, మళ్ళీ ఎప్పుడు రాలేదు అంటుంది. హో అవునా, అయితే నీకు సిటీ చూపించాల్సిందే, ఈ వీక్ మొత్తం నిన్ను తిప్పి చూపిస్తా అని చెప్తుంటాడు. అదే టైంలో చెర్రీ ఫోన్ చేసి ఎక్కడున్నావు అని అడుగుతాడు. బయట అని చెప్తే, అవునులే ఈ టైంలో తమరు ఎక్కడుంటారో తెలిసి కూడా అడిగాను చూడు, నాది బుద్ధి తక్కువ అంటాడు. ఇంతకీ ఎవరితో వెళ్ళావు, స్వీటీనా లేక షీలానా? అసలే వాళ్ళు నీకోసం ఎప్పటి నుండో చూస్తున్నారు కదా, నీతో అయితే బాగా డబ్బులు గీక్కొచ్చు అని వాళ్ళ ప్లాన్. జాగ్రత్త, అసలే వాళ్ళు పెద్ద కంచులు, వద్దురా మానేసి బుద్ధిగా ఉండరా అని నెత్తి నోరు మొత్తుకొని చెప్పినా వినవు అని చెర్రీ తన పాటికి తను చెప్తూనే ఉంటాడు. ఏహే ఆపు, నేను చెప్పేది వినకుండా వాగుతూనే ఉన్నావు, నేను భూమితో వచ్చాను అని చెప్తే, అదేవర్రా కొత్తమ్మాయా, తిను కూడా డబ్బులు దొబ్బుతుందా అని వాగేసరికి, అరే చెప్పేది విను అని చెప్పేలోపే ఫోన్ కట్ అవుతుంది. పక్కకు తిరిగి చూసేసరికి భూమి అమ్మోరులా కోపంతో ఊగిపోతూ కనిపిస్తుంది. భూమి అది కాదు అని ఏదో చెప్పేలోపే, ముందు కారాపండి, అసలు మీరేమనుకుంటున్నారు నా గురించి? మీ ఫ్రెండ్ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను? మీతో తిరిగే వాళ్ళలా కనిపిస్తున్నానా అతని కంటికి అని కోపంగా అనేసరికి, నువ్విక్కడుంటే అక్కడ వాడికి నువ్వెలా కనిపిస్తావు భూమి అని నవ్వుతూ అంటాడు ఆకాష్. నేను కోపంలో ఉంటే మీకు వేలాకోలంగా ఉందా? నేను ఫీల్ అవుతుంటే మీకు నవ్వొస్తుందా? ఇందాకే నేను మీకు ఫ్రెండ్ అని చెప్పారు, మీ ఫ్రెండ్ కోపంలో ఉంటే మీరు నవ్వటం ఏమైనా బాగుందా అని కోపంగా కార్ దిగిపోతుంది భూమి. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ సారీ చిన్న అప్డేట్ ఇచ్చినందుకు. యాక్చువల్లీ పొద్దున్నుండి ఒకటే వర్షం, అస్సలు తగ్గటం లేదు, పవర్ లేదు, నెట్వర్క్ లేదు. సో వీడియో లేట్గా అప్లోడ్ చేస్తున్నందుకు తిట్టుకోకండి, ఓకేనా? అండ్ ఫ్రెండ్స్, అవసరం ఉంటే తప్ప బయటికి రాకండి, వెదర్ అస్సలు బాగాలేదు. Thank you so much for watching.